Hi friends, welcome back to Maisamma Family Vlogs. అందరు బాగురా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ రోజు నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది. అండ్ సండే అందరం ఇంట్లోనే ఉన్నాము. ఇంకా అక్క వాళ్ళు మా ఇంటికి అయితే వచ్చారు.
అక్క, మీ పేరు?
మీ పేరు చెప్పండి ఫస్ట్.
బాలచందర్ సార్. అక్క, మీ పేరు?
భారతి. అమ్మ, మీ పేరు?
భాగ్యరేఖ. ఫస్ట్ రోజు అయితే మస్తు ఏడిచింది.
చాలా బాధ అనిపించింది నాకైతే.
మరి ఏం చేస్తారు?
అక్క వాళ్ళ కొడుకు అయితే.
అడిముచి శేఖర్, శేఖర్. ఆయన ఎవరు శిరీష్ ఉందా?
అవును.
అందరు. ఆమె మాకు మరదలు అవుతుంది.
అవునా? Okay, okay, okay.
ఎంత ప్రేమ చూపించుకుంటారు అన్న. ఫుల్ అబ్బా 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 అబ్బా.
చాలా జర
నేను అనుకుంటా, మా వాళ్ళైనా మా వాళ్ళని ఇంత మంచిగా చూసిరో లేదో అనిపిస్తుంది.
పప్ప అంటే కొంచెం చాలా ఇది. మమ్మ అంటే జర ఇది. పప్పనే.
చాలా అంటే చాలా.
ఇక ఇద్దరం ఒకటేసారి ప్రేమ చూపిస్తే వాళ్ళు ఏమంటారు? అందుకే నేను కూడా ఎక్కువ ఏమి చేయను.
కానా? ఏ పెద్ద డాడీని చూడాలా? ఫుల్ అంటే ఫుల్. నాకైతే అదే అఫ్సోస్ అనిపిస్తుంది.
నేను కెమోలా బస్ నడిపిస్తాను. డ్రైవర్ చేస్తాను.
దీక్షిత్.
ఆయన అరుణ్ కూడా మీ దాంట్లో.
అరుణ్ కూడా మా దాంట్లో చేస్తాడు.
చూస్తాం మీ అందరికీ.
అరుణ్ మా బామ్మర్దే.
మీరు అందరు మేము పరిచయమే కానీ మీకు తెలియదు.
మాకు తెలియదు మీరు.
మేము రోజు
అవునా? మీ పేరు sir?
Balachandra.
Balachandra, okay, okay.
Erragadda chest hospital చేస్తాను.
చెస్ట్ హాస్పిటల్. Okay, okay. ఇప్పుడు ఎక్కడికి వెళ్తారు ఇప్పుడు?
ఇంట్లోనే కదా సండే రోజు.
తిమ్మపురంలో మెడికల్ దగ్గర.
తిమ్మాపురం.
ఆడ జర ఇంట్లో ఎల్లమ్మ చేసుకో.
Okay, okay, okay.
ఇక ఉండి మాట మా అత్తగారు.
ఆహా.
భద్రేలు.
ఇంటి వెనకనేనా? Okay, okay. అంటే ఇంటి వెనకంటే రోడ్ సైడ్ ఇది. వెనక గ్రామ పంచాయతీ ఉంది కదా.
అంటే ఇల్లు గుర్తుపట్టిరు మీరే.
ఎప్పుడు చూస్తూనే ఉంటాం ఇల్లు. ఎప్పుడు ఇట్లా పోతూనే వస్తుంటాం కదా.
Okay, okay.
చూద్దాము.
మేము అనుకున్నాం కూడా, వద్దాము, వద్దాము, వద్దాము అనేసి అని.
రోడ్ అవతల అక్కడ కారు ఆపి.
అవునా? Okay, okay sir. చాలా దూరం నుంచి నడుచుకుని వచ్చారు ఆ నుంచి. Thank you, thank you sir.
ఎందుకంటే మన ఫ్యామిలీ మెంబర్స్ మమ్మల్ని కలవనీకి వచ్చినట్టే మాకు కూడా చాలా హ్యాపీగా ఉంటది కదా.
ఫస్ట్ టైం ఒక సబ్స్క్రైబర్ మా ఇంటికి రావడం.
ఈవినింగ్ చర్చి డాడీ.
మధ్యలో కొంచెం బ్రేక్ అయింది కదా జాబ్.
ఇంకేమైనా ఎగ్జామ్స్.
మధ్యలో బ్రేక్ అయింది సార్ అది.
బ్రేక్ అయింది, ఇంట్లోనే ఉన్నా. కొంచెం పిల్లలు కాకుండా ఆపరేషన్ చేయించుకున్నా.
అవును, ఏమైంది మధ్యలో?
పిల్లలు కాకుండా చేయించుకున్నా ఆపరేషన్. ఇంకా అందుకని ఇంకా చాలా
గజ్వేల్ హాస్పిటల్.
లేదు సార్, ఇక్కడ ఆర్వీఎం.
లక్ష్మక్కల అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అది కూడా. అదే మధ్యలో ఉంటుంది. అంటే ఒంటిమామిడి మధ్యలో ఇప్పుడు స్వామి వాళ్ళకి అందరూ ఎక్కువ వస్తారు కదా, ఒంటిమామిడికి వస్తారు కదా. ఇప్పుడు ములుగులో ఇప్పుడు కొత్త మార్కెట్ పడింది కాబట్టి తీసుకుంటున్నారు.
ఇప్పుడు ఊర్లో కూడా మార్కెట్
నీ ఫోన్ నెంబరు ఇయ్యనా?
ఇస్తా ఇస్తా, అరే ఖచ్చితంగా ఇస్తా, ఖచ్చితంగా ఇస్తా.
మేము సెల్లో చూడము.
Okay okay.
చూద్దాం జరా జరా జరా, మేము అది చూసినాకనే తర్వాత అన్ని చూస్తాం.
Thank you, thank you very much.
మీరు చూసినాక వాళ్ళే చూస్తారు, ఎంబడే వస్తుంది.
అవునవును.
ఇక చూసినాక పని చేస్తాం.
ఇంకా ఈ మధ్యలో ఏమైందంటే డ్యూటీగా అవుతుంది పొద్దున ఆమె, నేను డ్యూటీకి పోతున్నా, సెట్ అయితే లేదు. ఇంకా ఏమున్నా శనివారం ఆదివారమే తీస్తున్నాం అంత ఫోన్లే.
మొత్తం ఫోన్లోనే తీసేసుకుంటాం, మాకంటే సపరేట్ ఫోన్ ఏం లేదు. అంటే ఆయన అప్పుడేమో 7:15 అట్లా బయలుదేరుతుంది, డ్యూటీకి లేట్ పోతుంది.
ఇంకా పొద్దుగాల కొంచెం టైం దొరుకుతుంది నాకు.
వెళ్ళిపోతుండ్రు, లాగింగ్ స్టార్ట్ అవుతలేదు, కంటిన్యూ అవుతలేదు. ఇక వీలు ఉన్నప్పుడే.
అమౌంట్ పడుతుందా?
పడుతుంది సార్, అంటే 3 నెలలకు ఒకసారి, 4 నెలలకు ఒకసారి పడుతుంది. కంటిన్యూ చేస్తే పడుతుంది కదా రెగ్యులర్గా, మనం రెగ్యులర్గా చేస్తలేము.
ఏదో ఒకటి మనం చేసుకున్నందుకు వృధా కాకుండా అంతే.
ఎందుకు పోగొట్టుకోవాలి నా ఫ్యామిలీ మెంబర్స్, నాకు ఎంతమంది ఉన్నారు, ఎందుకు వాళ్ళని నేను మిస్ కావాలన్నట్టుగా ఆ ఉద్దేశంతోనే నేను వీలైనప్పుడల్లా.
శేఖర్ పెళ్లిలో కూడా మొత్తం మీరే ఉన్నారు.
మేనత్త బిడ్డలే కదా కదా.
ఇంకా వాళ్ళ పరిచయం లేదు మాకు.
ఆమెకు మేనత్త అవుతుంది, నాకు మా సొంత చిన్నమ్మ అవుతుంది, మా చిన్నాయన.
ఎట్లానా?
మా నాయన వాళ్ళ తమ్ముడు ఆయన సత్యనారాయణ, మా నాయన వాళ్ళ తమ్ముడు.
సత్యనారాయణ మామ ఇంకా మీ నాయన?
సొంత అన్నదమ్ములు.
సొంత
సొంత అన్నదమ్ములు.
ఇప్పుడు నాయన ఏడుంటాడు?
నాయన ఆడ సిటీలో ఉంటాడు, మల్కాజ్గిరి, గౌతమ్ నగర్.
మల్కాజ్గిరి.
అమ్మ కూడా ఆడనే ఉంటుంది.
అమ్మ నాయన తమ్ముడు అందరూ అన్నే ఉంటారు. ఇంకా నేను ఒక్కనే ఇటు వచ్చిన.
మరి నువ్వు ఆడిపోతావు కదా మసీద్ పల్లె.
అడిగి మసీద్ కాడ ఉన్న కొన్ని రోజులు, ఇంకా మాకు ఇల్లు లేదు ఉండనీకి, ఇల్లు లేదు, ఇల్లు ఉంటే ఆడనే ఉందిము, ఇల్లు లేదాడ. అయితే మా నాయన ఇల్లు దగ్గర పోయిండు అనమాట అప్పట్లో.
ఈయన ఆర్టీసీ కాలనీలో ఉంటాడు ఆయన మిసాల్ నువ్వు మామ మామ అంటావు.
అశోక్ మా అమ్మ వాళ్ళ తమ్ముడు ఆయన.
మీ అమ్మ వాళ్ళ
మా అమ్మ వాళ్ళ సొంత తమ్ముడు.
ఏడుంటారు ఆయన? బోయినపల్లి?
బోయినపల్లి కాదు, ఆర్టీసీ కాలనీ, ఈడ మన మౌలాలి ఆర్టీసీ కాలనీ ఉంటాడు.
ఇక్కడ మాలేసుకున్నప్పుడు కూడా అక్కడ గౌతమ్
కృష్ణాపురం పోయి.
కృష్ణపురం పోయిన మా బావ ఆయన, బావ అవుతాడు. ఇప్పుడు మా పెద్ద ఉండా, మా నాయన వాళ్ళ అన్న వాళ్ళ అల్లుడు. మా పెద్ద అల్లుడు అనమాట ఆయన.
కానీ బాగా తిరుగుతారు కదా.
చాలా ఫ్రీ, చాలా ఫ్రీ ఉంటాం, అందరం ఫ్రీగా ఉంటాం.
ఫ్రీగా ఉంటారు అందరూ.
మేము ఫస్ట్ మేము గ్లాస్ చూసిన తర్వాత శేఖర్ వాళ్ళ చూసాం. ఆ తర్వాత ఇంకా అన్ని.
బూస్టర్ తాగమ్మా.
లేనా?
కానీ పాలు వేడి చేసినామా? చిన్నారి మీరు మంచిగా కూర్చోరన్నా, మీకు కూడా నేను పాలు ఇస్తా.
ఇంకొక గ్లాస్ ఇవ్వండి.
అవి ఇంకోటి ఇట్లా కప్పు ఇంకోటి కాలుతుంది అది. మొత్తం తగ్గిపోయిందమ్మా.
వాపు అయితే ఫుల్ ఉండే.
అయితే ఇప్పుడు మొన్న ఏమన్నాడంటే
అది నొప్పి ఉంటేనే వాపు వస్తుంది అన్న.
అది ఫస్ట్ రోజు మాకు నొప్పి కనిపించలే, అంటే నొప్పి కనిపించింది, వాపు కనిపించలే. హాస్పిటల్ తీసుకుపోతే ఆయన ఏమన్నాడంటే, ఈ ఒక్కరోజు అయితే మందులు వాడు, రేపు చూద్దాం అన్నాడు. తెల్లారిసరికి మొత్తం ఉబ్బిపోయింది. ఇంకా మళ్ళీ ఒంటివాడు పోయి అన్నయ్య ఎక్స్రే తీపిచ్చి కట్టించేసినాం. ఏమైనా
నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది.
మాకు ఇంకా చాలా ఎన్నిసార్లు పోతుంటాం వస్తుంటాం పోతుంటాం వస్తుంటాం ఏమన్నా కనిపిస్తుంది అలా అని పోయి ఎవరు అక్కడ ఉన్నారు.
ఆ. ఏమైంది?
అక్కడ నుంచి ఇక్కడికి వచ్చినాం.
అవును.
అదే
ఫస్ట్ మీరు ఇక్కడ ఉండే కదా ముందు.
ఆ, ముంగడ గల్లీలు ఉండే వాళ్ళు ఇల్లు ఒక కూలగొట్టేసారు.
అక్కడ షిఫ్ట్ చేసారు కదా, అక్కడ నుంచి ఇక్కడ షిఫ్ట్ చేసారు. ఇది కొత్త ఇల్లు అప్పటికి
మేము ఈ రూమ్ కు చూడడానికి వచ్చినప్పుడు అసకారు చేస్తుర్రు, ఇది
అసలు కొత్త కడుతున్నారు.
కదా.
అసకారు చేస్తుర్రు.
రోజు చాలా రోజుల నుంచి చూస్తాం మేము.
ఎంత కిరాయి?
కరెంట్ బిల్ కూడా 5,000.
5,000.
ఓ ఎక్కువ ఉంది.
చాలా ఎక్కువ ఇక్కడ రెంట్లు, ఎందుకంటే ఇండస్ట్రీ ఏరియా కదా.
ఇప్పుడు
5,000 అంటే చాలా పరిశాన్ అనిపిస్తుంది.
5,000.
ఆహా అమ్మా, ఇప్పుడు మాది తక్కువ రేకులు కాబట్టి తక్కువ. అది సింగిల్ బెడ్రూమ్ స్లాబ్ పోయినాం అనుకో 6,500 7,000.
అబ్బాబ్బాబ్బా,
ఇప్పుడు 2 రూమ్సే 5,000.
సిటీలో కూడా లేదంటే నేను
తింటున్నది ఒకటి ఇస్తా తిను.
ఇప్పుడు స్లాబ్ వేసి అనుకో 2 రూమ్సే 5,000.
ఆ ఓం కూడా.
ఇండస్ట్రీ ఏరియా కంపెనీలు అంటే చాలా మంది బీహార్ ఆర్మీలు వచ్చారు కదా, చాలా అంటే చాలా పెరిగింది.
ఉంది కదా. తమ్ముడు వాళ్ళ బిడ్డనే ఇక్కడ ఇచ్చినాం. ఇక్కడ ఏదో ఇళ్ళలో ఉండే కానీ డిన్నర్ రాలేదు. లగ్గం చూసి పోయినామంటే మళ్ళీ డిన్నర్ రాలేదు మేము. కాకపోతే కొంచెం
అన్ని పాలు తాగుతామనే నేను పాలు కూడా వేడి చేసిన. తాగు రాసినారే పూరి చేసిన, పూరి తినేసి
లేదట పొద్దున పూటలా నాష్టా చేసినాము.
లాస్ట్ ఇయర్
వచ్చేటప్పుడు కాఫీ చేస్తాం. వచ్చి నాష్టా చేయంగానే కాఫీ తాగినాము. సరే మైసమ్మ ఇంటికి పోదాం అనేసి ఇక సరే పడిపోదాం ఇక ఇట్లా కొంచెం ఫ్రీగా ఉన్నాం కదా అని కదా.
ఫస్ట్ ఆ కమ్మంలోకి పోయినాం. ఆ కమ్మానికి వస్తే వస్తలేదు, గుడి ఉన్నది.
అంటే అది ప్రజాహంస ఏమో, ప్రజాహంస.
గుడి స్కూల్ అది, ఆ స్కూల్ లోపల నుంచి గేట్ ఉంది మళ్ళా.
మీరు
ఏ గిది
ఇక
అన్ని గుడి అంతా చూపిస్తారు కదా అన్న, అక్కడ మేము గుడి కాడ ఇప్పుడే ఇక్కడ దారి వస్తలేదు కదా.
ఆ గుడి కాడ కమ్మాన్ ఉందా, ఆ కమ్మానికి లోపల దాకా
ఆ,
ఇక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ లెఫ్ట్
పోయినాం. ఆ గుడిలోకి పోతుంది అది.
గుడి వచ్చిందా? ఆ గుడిలోకి పక్క నుంచి లోపలికి వస్తుంది మళ్ళా. ఈ చిన్న గేట్ ఉంది ఈడ.
ఈ దాకా వస్తుందా?
వస్తుంది, ఈడ చిన్న గేట్ ఉంది.
మేము ఆడదాకా పోయినా మళ్ళీ రివర్స్ తీసుకొని వచ్చినాం.
మళ్ళా మళ్ళా మలుపుకొని మళ్ళా పోతాం.
గుడి అననే ఉంది, స్కూల్ అననే ఉంది.
అవునా?
ఆ, గుడి స్కూల్ రెండు ఉన్నాయి అలా.
ఆహా.
మల్లన్న గుడి, స్కూల్, గవర్నమెంట్ స్కూల్.
పోతాం, ఫోన్ చేస్తాం.
చాలా చాలా సంతోషం.
కూర్చోండి కూర్చోవాలి.
చిన్నదిగా ఏం
అయ్యో
అయ్యో
తీసుకురాలేదు బెట్ట రానా, ఏం తీసుకురాలేదు. అలా
అయ్యో,
అమ్మా,
అంటే అనుకోకుండా వచ్చేసినాం,
అమ్మ, మీరు రావడమే మా సంతోషం,
అనుకోకుండా వచ్చేసినాం మేము.
మీ కాలు మీరు రావడం నాకు చాలా హ్యాపీ, చాలా హ్యాపీ.
చాలా పెద్ద సంతోషం మాకు.
ఏం తీసుకురావాలి ఏం తీసుకురావాలి అనేసి అని లోతున్న నుండి వెళ్తూ వెళ్తూ ఫంక్షన్కి వెళ్తూ ఇక్కడ దారిలో మైసమ్మ వాళ్ళ ఇల్లు చూడనీకి, మైసమ్మ చూడనీకి అయితే మా ఇంటికి అయితే వచ్చిర్రు. నాకు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఫస్ట్ టైం మా Subscribers మా ఇంటికి రావడం నాకైతే ఫుల్ అంటే ఫుల్ హ్యాపీగా ఉంది.
ఫస్ట్ టైం ఒక సబ్స్క్రైబర్ మా ఇంటికి రావడం దోలాడుకుంటా.
Thank you, thank you so much.
Thank you sir, మా వీడియోలు ఇట్నే చూడండి.
మా వీడియోస్ ఇట్లాగే చూడండి, మమ్మల్ని ఇంకా ముందు ముందు ఇంకా మీ ఫ్రెండ్, మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ ఫ్రెండ్స్ కూడా అందరికీ షేర్ చేయండి. Okay, thank you, thank you so much. ఇలాగే రండి. ఓకే, వన్ సెకండ్.
వస్తాం మంచిగా.
బాయ్ నాన్న, చిన్నారి బాయ్.
రానా, బాయ్.
బాయ్ చెప్పు, బాయ్ చెప్తున్నా.
అన్నీ వస్తా.
సరే అమ్మా, మంచిదమ్మా.
ఆఫీస్లో పడిందా?
అరే.
ఇక్కడ హాస్పిటల్.
Hospital.
Chest hospital అని చెప్పి కదా.
రానా బాయ్.
సరేనా, thank you. మెల్లది. ఇప్పుడు ఈ గేట్ ఉందా?
ఆయనకి ఇష్టం.
ఈ గేట్ లోపల నుంచి పోతే మళ్ళీ కమల్లోకి వెళ్తుంది రోడ్డుకి. ఈ గేట్లకి లోపలికి పోతే గుడి ఉంది కదా లోపల.
ఫస్ట్ మీరు చూసినారు కదా. ఇక అగా అక్కడ నుంచి కనిపిస్తుంది.
స్ట్రైట్ రోడ్ అమ్మ అది.
లాస్ట్లో కనిపిస్తుంది రోడ్. అదే ఏందబ్బా కనిపిస్తుంది. సరే ఇది చూసుకుంటూ వస్తా అనుకుంటే నేను ముందు వచ్చేసిన, వీళ్ళు వెనక వచ్చారు. అన్న వస్తా చిన్నారి బా
సరే అమ్మా.
బండి ఎలా పెట్టిరమ్మా?
నానా బాయ్.
గాడ రోడ్డుకు ఉందట బండి.
అక్కడ మా కార్ అక్కడ పెట్టినాం.
దాని పక్కన.
ఇక్కడ ఒక వస్తలేదని
సరేనా, thank you.
ఇక్కడ వరకు వస్తుంది మంచిగా కారు. అంటే మీకు ఐడియా లేక
ఆహా ఐడియా లేకుండా అగో అక్కడ ఆడ పెట్టేసి వచ్చినాము.
ఇంట్లో ఉంటారా మీరు?
మేము ఇక్కడనే ఉంటాం.
పనే మనకు మస్తు సరిపోతుంది.
సరేనా, సరే పోయిరా.
ఆ పోరి పాపం వాళ్ళ కారు మెయిన్ రోడ్ మీద పెట్టొచ్చు.
అబ్బా
ఈడ కాదు అడగడు, మెయిన్ రోడ్ మీద పెట్టి ఆడికి నడుచుకుంటూ వచ్చిరా.
అయ్యా ఫోటో తీస్తాడు.
వెళ్తురు.
అయ్యా వీడియో అయ్యా పట్రా.
బొల్లారం లోతుకుంటూ ఉంటారు కదా వాళ్ళు.
లూక్కుంటా.
ఎక్కడి అవి? ఎక్కడి ఎవరు?
మన ఫ్యామిలీ మెంబర్
మన సబ్స్క్రైబరు బాలచందర్ అంకుల్. ఎవరు?
చేస్తున్నాడు.
ఏంటి స్పెషల్ పూరి అలా సండే?
ఏంది?
ఏంటి స్పెషల్ పూరి ఇవాళ సండేనా? ఇలా పూరి స్పెషల్ వచ్చి సండే అండ్ రాత్రి టమాటా కూర. కాకపోతే పూరీలు పూరీలా కాలేవి, అప్పడాలాగా అయింది.
నీకు అది బియ్యం ఏమంటారు, చపాతీ పిండి కదా, మంచిగా ఎర్రగా గాలి.
చపాతి పిండి. పూరి పిండి అయితే బాగుంటుండే.
నైట్ అన్నం తిన్నాను పాపా?
ఏమో నాకేం తెలుసా.
తిన్నా.
అవును, నైట్ మీరు అన్నం తినలే బేటా?
ఎప్పుడు?
నైట్ అన్నం తినలే మీరు? కానీ నైట్ అన్నం తినలే, తినుడు చూస్తాడు.
నిన్న సాయంత్రము ఎగ్ పప్పు, కర్రీ పప్పు అవే ఎక్కువ.
ఎగ్ పఫ్,
అవును
గ్రేప్స్ కూడా.
అవునవును, గ్రేప్స్ అయిపోయింది.
తిను బిడ్డ, తిను తిను. చేయి మొత్తం తగ్గిపోయిందిగా. ఏ సూపర్. పట్టి గిట్టి మొత్తం జర బరువు లేపాలి బేటా, బరువు లేపమన్నాడుగా.
సన్నమైందా చెయ్యి?
కొంచెం సన్ననే.
మమ్మీ గీదేమో సన్నగా ఉంది.
మమ్మీకి దొడ్డుకి సన్న ఉంది.
మెత్తగా ఉంది అది, మొన్నటిదాకా పట్టి ఉండేగా. అది గట్టిగా అయితే పని చేస్తుండాలి.
మట్టి అలా.
పని చేయాలి.
పనా?
చెప్పి అంకుల్ బకెట్లు ఇట్లా మోయమని. అబ్బా, అడిగే బరువు అయిపోయారు మాకు. ఎంత పని చెప్తే పాపా.
అవును పాపా.
అయ్యో రామా కృష్ణ, హరే రామ కృష్ణ జగన్నాథం ప్రేమానంద్, ये क्या हुआ?
వచ్చింది. ఏది?
రాయినా హోంవర్క్ రాయి.
ఇంకేం చెప్ప.
ఏమది?
వర్క్ బుక్ ఇది.
వర్క్ బుక్.
అన్ని పేజెస్ రాయాలి.
ఓ హో హో, మెల్ల మెల్ల మెల్ల. సరే సరే, రాద్దాం కానీ తీయద్ది. ఏదది? మెల్లగా మెల్లగా. పాల్గొనం రాసినావా? బుక్ మంచిగా పెట్టు. పాల్గొన్న తర్వాత ఖడ్గం రాయి.
ఏముంది?
ఖడ్గం రాయి నానా. ఇగో ఇది కా.
దు.
గ గా ఇదిరా.
మనకెత్త.
అయ్యా, ఖడ్గం ఉండాలా ఇలా? ఆహా, ఖడ్గం లేకపోతే నల్గొండ ఉందా?
నన్ను లూ లేరు లో తమసలో.
పాల్గొనం రాసినావా? ఇంకేముందిరా?
బా మా ప మా ప మా వా ప మా.
భార్గవ ఉందా? భార్గవి కూడా లేదు.
కము.
ఓ పని చేయి, భార్గవ రాయి. భార్గవ.
బా.
భార్గవ.
బ.
రా రా గావత్తు వా.
యా.
వా, భార్గవ.
భార్గవ. ఇది ఇప్పుడు ఇది.
నీకు హోంవర్క్ లేదా బేటా?
ఒకసారి పాయింట్ చూడు పాపా. పాపా.
ఏమైంది?
పాయింట్ చూడు.
అప్పుడే
కూడా అంటుంది.
కూడా అంటుందా?
అంటుంది.
స్కూల్ అయిపోయినాక ఇంకే బుక్ కొనేది లేదు ఇక. స్కూలే అయిపోతున్నారు, ఇంకా బుక్ ఎందుకు? బుక్ తీసుకొని ఏం రాస్తావు?
కొన్ని కొన్ని పేజెస్ ఉన్నాయి.
ఏం కాదు.
ఎక్కువ పేజెస్ ఉన్నాయి, పేజెస్ ఉన్నాయి.
మంచి మంచిది 10 రూపాయలు అది.
ఎట్లుంది చూడు ఒకసారి. మంచి చూసి ఏమొచ్చినాయి మరి?
అన్ని కట్టినే ఉన్నాయి. ఆడ ఏరనిస్తారా మనల్ని? ముందే ముసలాం ఉందాడ.
గీమె దగ్గర ఉంది.
ఏమో, మటన్ తీసుకోగానే మటన్ తీసుకున్న పక్కకే ఉంది అది, ఆడనే తెచ్చిన.
అవును, కాళ్ళు కాళ్ళు చేస్తాను, కాళ్ళు చేస్తున్నావు, మటన్ చేస్తున్నావు?
కాళ్ళు వాళ్ళు కాళ్ళు ఉట్టి కాళ్ళు ఇయ్యరట. మళ్ళా కాళ్ళు కూడా మనమే కాపుకోవాలి తెచ్చుకొని. ఇప్పుడు అంత ఓపిక మనం అంత రిస్క్ ఏడ తీసుకుందాం? కాపుకొని ఏమి కట్టెల పోయలేదు. ఈ అమ్మ ఎందుకురా నాయన ఈ తలకాయ నొప్పి అని ఇక నేను మటన్ తీసుకొచ్చిన.
ఎంత మటన్ రేటు?
మటన్ 700, 800.
ఎంత రేటు ఉందా?
మేక 700 అట, పొట్టేలు 800 అట.
అంటే పొట్టే అంటే ఇప్పుడు పొట్టేలు కోస్తారా వాళ్ళు, ఏటను కోస్తారా?
రెండు ఉన్నాయి. పొట్టేలు తీసుకొచ్చిన, జర మంచిగా ఉంటుంది మటన్, అది తొందరగా ఉడుకుతుంది.
చిన్నారి, ఇవాళ మటన్ మంచిగా తినాలి మళ్ళీ మొన్నట్లెక్క, సరేనా? తినాలి మంచి తింటేనే నీ చేయి మళ్ళీ మంచిగా అవుతుంది. లేకుంటే మళ్ళీ నొప్పి నొప్పి అవుతుంది.
బద్రి అంకుల్ మరీ మరీ చెప్పిండు, మంచిగా మటన్ పెట్టిర్రు, కాళ్ళ పెట్టిర్రు అని. ఇక కాళ్ళు దొరుకుతలేవు, కాళ్ళు నేను తీసుకొస్తా.
కాలు ఊరికి పోతేనే మంచిగా, ఊర్లోనే కాపుడు గిప్పుడు అంత మంచిగా.
ఊర్లో యాట కట్ చేస్తే.
సిట్టాల నా సినివే రాధమ్మ నా చిన్న చిలకమ్మవే.